సువార్త సత్యం. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాలు. మీ యొద్దకు వచ్చిన సువార్త సత్యమును గూర్చిన బోధ వలన ఆ నిరీక్షణను గూర్చి మీరు ఇంతకుముందు వింటిరి. ఈ సువార్త సర్వలోకంలో ఫలించుచు వ్యాపించుచున్నట్టుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాట నుండి మీలో సైతము ఫలించుచు వ్యాపించుచున్నది. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ప్రతివారికి ఏదో ఒక దానిలో విశ్వాసం ఉంటుంది. అయితే ప్రజలు దేనిలోనైనా విశ్వాసం ఉంచినప్పుడు అది ఏపాటి మంచిదైతే వారి విశ్వాసం కూడా అంతే మంచిదవుతుంది. అన్యారాధకులైన అజ్ఞాన గిరిజనులు రాతి దేవతలను ఆరాధించేవారు. అన్యారాధకులైన ఆధునిక నగరవాసులు డబ్బును లేక వస్తు సంపదను లేక హోదాను ఆరాధిస్తారు. ఈ రెండు సందర్భాల్లోనూ వారి విశ్వాసం శూన్యమైందే. నిజ క్రైస్తవ విశ్వాసులు యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచుతారు. ఆ విశ్వాసం దేవుని వాక్యంపై ఆధారపడి ఉంటుంది. ఇతర విధమైన ఏ విశ్వాసమైనా మూఢనమ్మకమే తప్ప మరొకటి కాదు. అది ఎవరిని రక్షించలేదు. జాన్ సెల్డన్ లండన్లో ఉండిన ఓ ప్రముఖ చరిత్రకారుడు, న్యాయశాస్త్ర కోవిదుడు. అతనికి ఎనిమిది వేల పుస్తకాలున్న గ్రంథాలయం మరియు తన విద్యాధిక్యతను బట్టి ఓ గుర్తింపు ఉండేవి. అతను చనిపోయేటప్పుడు ఆర్చ్ బిషప్ జేమ్స్ అషర్తో ఇలా అన్నాడు: మానవ పుత్రులకు అందుబాటులో ఉన్న విద్యలో అత్యధిక భాగం నేను సర్వేక్షణ చేశాను. నా అధ్యయనమంతా వివిధ విషయాలపై రాసిన రాతప్రతులతో, పుస్తకాలతో నిండి ఉంది. కానీ నా పుస్తకాలు, పత్రాలన్నింటిలో ప్రస్తుతం నా ఆత్మకు విశ్రాంతినివ్వగల భాగమేది నాకు గుర్తుకు రావడం లేదు. రక్షణకరమైన దేవుని కృప సమస్త మనుషులకు ప్రత్యక్షమైనది అనే పవిత్ర లేఖనాల్లోని వాక్య భాగం తప్ప. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం. లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఏ ఏ విషయాల్లో మీరు సాధారణంగా విశ్వాసం ఉంచుతుంటారు? క్రీస్తులో మీ విశ్వాసాన్ని ఈ విషయాలు ఏ మేరకు ప్రభావితం చేస్తాయి? ఆమేన్.